నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. మూడో రోజు ఘనంగా ప్రారంభమైన ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ఎడ్ల బండ్లు లాగుడ ప్రదర్శన. ఎడ్ల పోటీలో విజేతగా నిలిచిన వారికి జ్ఞాపికలు, బహుమతులు అందజేసిన YCP నాయకులు. ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా జరిగిన సంక్రాంతి సంబరాలు. విద్యార్థులకు విద్యతో పాటు తెలుగింటి సాంప్రదాయాలు నేర్పించడం మా బాధ్యత అని తెలిపిన కళాశాల ఉపాధ్యాయులు. కిన్నెరా కాంప్లెక్స్ రోడ్డుకు మరమ్మతులు నిర్వహించిన గుడివాడ మున్సిపల్ అధికారులు. సమస్యపై స్పందించి పరిష్కరించిన అధికారులకు ధన్యవాదాలు తెలిపిన ఆర్కే. ఎమ్మెల్యే కొడాలి నాని, కొడాలి చిన్ని సోదరుల ఆధ్వర్యంలో గుడివాడ కే కన్వెన్షన్ ప్రాంగణంలో నిర్వహిస్తున్న మన ఊరు మన సంక్రాంతి సంబరాల్లో భాగంగా జరుగుతున్న ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బండ్లు లాగుడు ప్రదర్శన మూడో రోజుకు చేరుకున్నాయి. సేద్య విభాగంలో జరుగుతున్న ప్రదర్శనను ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు వల్లూరుపల్లి సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రదర్శనలో పాల్గొన్న పశు పోషకులకు సుధాకర్ జ్ఞాపికలు అందజేశారు. ఉదయం సేద్య విభాగం, సాయంత్రం సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనలు జరుగుతున్నాయని ట్రస్టు సభ్యులు తెలియజేశారు. ఎడ్ల ప్రదర్శనను తిలకించేందుకు గుడివాడ పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో రైతులు, ప్రజానీకం తరలి రావడంతో కే కన్వెన్షన్ ప్రాంగణం కోలాహలంగా మారింది. ట్రస్టు సభ్యులు పాలడుగు రాంప్రసాద్, వల్లభనేని భానుప్రకాష్, ప్రదర్శనల referee Radhakrishna Prasad, YSR Congress party నాయకులు, ట్రస్ట్ సభ్యులు ప్రదర్శనను పర్యవేక్షిస్తున్నారు.
గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగం శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో.
కంచిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక.
Gudivada VKR VNB and AGK engineering కళాశాలలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని కళాశాల విద్యార్థులు మరియు యాజమాన్యం, అధ్యాపక బృందం సంక్రాంతి సంబరాలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగువారి సాంప్రదాయ దుస్తులు విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు అర్థమయ్యేలా సంక్రాంతి పర్వదినాన్ని కళాశాల యాజమాన్యం ఘనంగా నిర్వహించడం జరిగిందని కళాశాల ఉపాధ్యాయులు తెలియజేశారు.
Gudivada VKR VNB and AGK college of engineering తరపున ముందుగా మన గుడివాడ పట్టణం అందరికీ కూడా, పుర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా మా కళాశాలలో ఒక వారం రోజుల పాటు సంక్రాంతి సంబరాలు మేము జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి పాల్గొనడం జరుగుతుంది. సో సంక్రాంతి అంటే అది తెలుగువారికి చాలా పెద్ద పండుగ, ముఖ్యంగా మన ఆంధ్ర వారికి చాలా పెద్ద పండుగ. ఈ సంబరాల్లో మామూలుగా గ్రామాల్లో ఎలా అయితే కనుక ఉత్సవాన్ని చేసుకుంటారో అదేవిధంగా మా కళాశాలలో మరి గంగిరెద్దులను తీసుకురావడం, అలాగే భోగి మంటలు వేయడం, అలాగే పొంగళ్ళు కానివ్వండి, తర్వాత మన బొమ్మల కొలువు, అలాగే చిన్నపిల్లలందరికీ కూడా భోగి పళ్ళతో పాటు వాళ్ళకి ఆశీర్వచనాలు, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, అలాగే గంగిరెడ్లతో పాటుగా మన ఎడ్ల బండ్ల మీద కూడా పిల్లలందరూ కూడా సరదాగా తిరగడము, అలాగే ఈ యొక్క సంబరాన్ని పురస్కరించుకుని విద్యార్థులు కూడా రకరకాలైనటువంటి పోటీలు, అంటే మన రంగోలీ కానివ్వండి, అలాగే గాలిపటాలు, అలాగే కోలాటము, అలాగే మామూలుగా వాళ్ళు గ్రౌండ్లో నిర్వహించేటువంటి పోటీలు క్రికెట్, త్రోబాలు, ఇలాంటి పోటీలు, అలాగే పెద్దవాళ్ళకు కూడా ఈసారి విశేషంగా మేము ఉపాధ్యాయులకు కూడా మేము పోటీలను నిర్వహించడం జరిగింది. అలాగే ఆ చివరి రోజున మేము అందరూ కూడా కలిసి సహపంక్తి భోజనాలు కూడా చేయడం జరిగింది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే కుల మతాలతో సంబంధం లేకుండా, వయస్సుతో సంబంధం లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఎప్పుడూ కూడా ఉండాలి అనేటువంటిది వాస్తవం. ఒక పండగ పెద్దలు పూర్వీకులు నిర్వహించినటువంటి ఒక పండగ యొక్క సదుద్దేశం. ఆ ఉద్దేశాన్ని పురస్కరించుకుని VKR VNB and AGK college of engineering secretary మరియు కరస్పాండెంట్ శ్రీ వేములపల్లి కోదండరామయ్య గారు, అలాగే మా academic director Shri B Kalyan Kumar గారు, మా యొక్క ప్రిన్సిపాల్ గారు డాక్టర్ SH Prasadarao గారు, అలాగే కల్చరల్ క్లబ్ సభ్యులు ముత్యాల గారు కానివ్వండి, ధనుంజయ్ గారు, నరేంద్ర గారు, అలాగే తోటి ఉపాధ్యాయులు ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని వారం రోజుల పాటు చాలా విజయవంతంగా మీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీన్ని ఆదర్శంగా తీసుకుని పిల్లలందరూ కూడా ఇదే స్ఫూర్తితో రాబోయేటువంటి కాలంలో కూడా వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలని, ఇలాంటి సంస్కృతిని మున్ముందు రాబోయేటువంటి తరాలకి తెలియజేస్తారని చెప్పని, ఈ యొక్క కళలు కానివ్వండి, సంస్కృతి కానీ మన ఆంధ్రదేశంలో ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని, అందరూ కూడా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరు కూడా వారి ఇంట ఈ విధంగా పండుగలు చేసుకుంటూ సంతోషంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ పెద్దలతో అందరూ జరుపుకుంటూ ఉండాలని, మరి మన నగరవాసులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ VKR VNB and AGK college of engineering తరఫున మేము అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జగనన్న, నువ్వు కూడా నెక్స్ట్. అందరికీ నమస్కారం. ముందుగా గుడివాడ మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వికేఆర్ అండ్ విఎన్బి కాలేజీలో గత 3 రోజులుగా సంక్రాంతి ముందే వచ్చిందన్నట్టు విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్ వారి సహకారంతో క్రికెట్, త్రోబాలు, రంగోలీ కాంపిటీషన్స్, అంతాక్షరి పోటీలు, క్విజ్ పోటీలు, బొమ్మల కొలువు, భోగిపళ్ళు, గంగిరెద్దులు, హరిదాసులు, అలాగే అన్ని రకాలుగా మన సంస్కృతి ప్రతిబింబించేటట్టు ఘనంగా అంబరాన్ని అంటే సంక్రాంతి సంబరాలు జరగడం జరిగిందండి. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సంక్రాంతి.
Good afternoon to all of you. So VKR VNB and AGK engineering college తరఫున పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు ఘనంగా ముగిశాయి. గత రోజు నిర్వహించిన సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో వివిధ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన వారికి ఆర్డీఓ పద్మావతి చేతుల మీదుగా బహుమతులను అందజేయడం జరిగింది. అనంతరం ఆర్డీఓ పద్మావతి మాట్లాడుతూ క్రీడాకారులను ప్రోత్సహించడమే కాకుండా సంస్కృతి సాంప్రదాయాలను సైతం ప్రోత్సహించే విధంగా నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో యువత, చిన్నారులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయటం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు Paleti Chanti, municipal commissioner Muralikrishna, NTR stadium committee సభ్యులు పాల్గొనడం జరిగింది.
గుడివాడ పట్టణంలో 2024 సంవత్సరం సంక్రాంతి సంబరాలకు గాను ఎన్టీఆర్ స్టేడియం చేసిన మన చంటి గారు, తిరుపతి గారు, మున్సిపల్ కమిషనర్ మురళీ గారు మరియు లైసెన్స్ కమిటీ సభ్యులు అందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఇచ్చేసిన ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. చిన్నారులందరూ కూడా నా బెస్ట్ విషెస్ అండ్ ఆల్. కొన్ని పండుగలు జీవితంతో పెనవేసుకుని ఉంటాయి. అటువంటిదే సాంప్రదాయబద్ధంగా మనం చేసుకునే పెద్ద పండుగగా పిలిచే సంక్రాంతి. 3 రోజుల పండుగ, ముచ్చటైన పండుగ. మహారాష్ట్రలో గుడి పడవ అని, పంజాబ్లో లోహ్యా అని, కొన్ని కొన్ని ప్రదేశాల్లో వారి వారి ప్రాంతాన్ని బట్టి పిలుచుకునే పేర్లు. తమిళనాడు పొంగల్. ఏదేమైనా రైతులు పండించిన పంట చేతికొచ్చిన రోజు అందరూ కొత్త బట్టలు ధరించి ఇంటికి వచ్చే చుట్టాలు అతిథులతో కలకలాడుతూ రకరకాల పిండి వంటలు చేసుకుని ఆనందంగా ఉండే రోజులు. కొత్త అల్లుల దగ్గర నుంచి పాత అల్లుల వరకు అందరినీ మధురానుభూతులు పెనవేసుకుని 3 రోజులు కూడా అన్ని రకాల బాధలు మర్చిపోయి సంతోషంగా గడిపే రోజులు.
అందరూ కూడా చక్కగా పండుగను ఎంజాయ్ చేస్తారు. ఆ మెమరీస్ తోటే ఊరికి వెళ్ళే వాళ్ళు ఊరికి వెళ్తారు. ఎన్ఆర్ఐలు అమెరికా, ఆస్ట్రేలియా, స్విట్జర్లాండ్ రకరకాల దేశాలకు వెళ్తారు. సంవత్సరానికి సరిపడా అనుభూతులన్నీ మూట కట్టుకుంటారు. మళ్ళీ కొత్త సంవత్సరం వస్తారు. సో జనవరిలో మనకు వచ్చే పెద్ద పండుగ ఇది. అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరియు పిల్లలు హాలిడేస్ బాగా ఎంజాయ్ చేయండి. తర్వాత ఎగ్జామ్స్ ఉంటే బాగా చదవండి. ఇక్కడికి వచ్చిన చిన్నారులు చాలా బాగా నృత్యం చేస్తారు, బాగా పెర్ఫామ్ చేస్తారు. All of you all the best and very well done. Thank you so much for this opportunity to participate in this program. Thank you.
మన ఆర్టీఓ గుడివాడ ఆర్టీఓ పద్మావతి గారికి, మనకి NTR stadium committee life member Kokavarapu Tirupati గారికి, పాలేటి చంటి గారికి, పర్వతనేని ఆనంద గారికి, ఇక్కడ ఇచ్చేసిన ఉదయం నుంచి ఎంతో ఉత్సాహంగా మరి ఆటపాటలతో ఇచ్చేసిన చిన్నారులందరూ కూడా నా ఆశీస్సులు. ఎన్టీఆర్ స్టేడియం తరఫున ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాల కార్యక్రమం అనేది సాంప్రదాయబద్ధంగా జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా ఉదయం నుంచి కూడా చక్కగా పార్టిసిపేట్ చేశారు పిల్లలందరూ కూడా. ఇంతకు ముందే మంచి చక్కగా కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా బాగా చేశారు పిల్లలు, చాలా బాగున్నాయి, అందరినీ కూడా ఆకట్టుకున్నాయి. కాబట్టి ఈ రోజు మనకి తెలుగు ప్రజలందరూ కూడా అందరూ కలిసినటువంటి పెద్ద పండుగ ఇది. సంక్రాంతి అంటే అతి పెద్ద పండుగ. ఇలా చంటి గారు చెప్పినట్లు ఎక్కడెక్కడ దేశ విదేశాల్లో ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క నేటివ్ ప్లేస్కి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈ సంక్రాంతి పండుగని చేసుకోవటం అనేది మనకి ఆనవాయితీ, సాంప్రదాయం. కాబట్టి ఈ పండుగకి ఇంత పెద్ద ఎత్తున ఎన్టీఆర్ స్టేడియం కమిటీ తరఫున ఈ విధంగా ఆటల పోటీలు నిర్వహించి ఉదయం నుంచి కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న మీ అందరూ కూడా మరొకసారి ఆశీస్సులు తెలియజేస్తూ ఎన్టీఆర్ స్టేడియం కమిటీకి కూడా ఇంత చక్కగా నిర్వహించినందుకు ఆ నిర్వాహకులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని క్లబ్ గౌరవ అధ్యక్షులు ఎంఆర్ ప్రసాద్ అధ్యక్షతన గుడివాడ ఏలూరు రోడ్లోని కృష్ణా మందిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో walkers international president Prabhavati, governor Chinnam Ramakrishna, international area vice president సుబ్బారావులు ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ద్వారా గుడివాడ పరిసర ప్రాంతాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా నడవండి నడిపించండి అనే నినాదంతో ప్రతి ఒక్కరికి ఆరోగ్య భద్రతపై అవగాహన కల్పిస్తున్న ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ సభ్యులు అభినందనీయులని ప్రెసిడెంట్ ప్రభావతి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం మాజీ సంయుక్త కార్యదర్శి పర్వతనేని ఆనంద్, క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు లోయ ఈశ్వర్ వెంకటేశ్వరరావు, అధ్యక్షుడు మెరుగుమల్ల శివరామకృష్ణ మరియు పలువురు పట్టణ ప్రముఖులు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీఆర్ స్టేడియం గుడివాడ వాకర్స్కి 2025 సంవత్సరానికి ప్రెసిడెంట్గా ఉన్న నేను ప్రభావతి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు క్లబ్కి కొత్త మంత్రివర్గం అంటే మనము మంత్రి ఎందుకన్నామంటే మన క్లబ్కి మనమే నడిపించుకుంటున్నాం కాబట్టి మనమే మంత్రి కింద ఫీల్ అయితేనే మనది అనే ఉద్దేశంతో మనం డెవలప్ చేసుకోగలుగుతాం. అలాగే ఈరోజు కొత్త టీంగా వస్తున్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్ శివరామకృష్ణ, రామారావు గారు, రామకృష్ణ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ, నాది కాకినాడ అండి. 4.5 గంటలు ప్రయాణం చేసి వచ్చాను. ఎందుకు అంటే నాకు Gudivada walkers, NTR walkers club గురించి నేను చాలా వినున్నాను, చాలా గొప్ప పేరు వినున్నాను. అలాంటి క్లబ్ని నేను ముందుగా పరిచయం చేసుకోవాలి. 25వ సంవత్సరంలో నా టైం వచ్చిన తర్వాత నేను వెళ్ళి కొత్తగా పరిచయం చేసుకోవడం కాకుండా వాళ్ళందరినీ నా టీంలో కలుపుకోవడం కోసం ఒక మంచి క్లబ్ను మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చినందుకు నిజంగా ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కలిసి ఉన్నారండి. ఇప్పుడున్న సమాజంలో మనకి పెద్దవాళ్ళు వాళ్ళ గౌరవం, వాళ్ళు మనకి నేర్పే పద్ధతులు చాలా చోట్ల మిస్ అవుతున్నాం. కానీ ఈ క్లబ్లో వీళ్ళందరినీ చూసిన తర్వాత
అందరికీ నమస్కారం అండి. నా పేరు జీవి సుబ్బారావు. వాకర్స్ ఇంటర్నేషనల్లో ఏరియా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ 1986లో సుంకర ఆల్వార్ దాస్ గారు స్టార్ట్ చేయడం జరిగింది. అదే అట్లాగే స్టార్ట్ చేశాక అది నేషనల్గాను ఇంటర్నేషనల్గా ఎన్నో క్లబ్స్ స్టార్ట్ చేసి ఈ రోజున వాకర్స్ ఇంటర్నేషనల్ అంటే మంచి పేరు సంపాదించుకోవడం జరిగింది. మెయిన్ ఈ వాకర్స్ క్లబ్లో చక్కగా వాక్ చేస్తూ మిగిలిన వాళ్ళని వాక్ చేస్తూ వాళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచడం అనేది ముఖ్య లక్షణం. అలాగే బ్యాలెన్సింగ్ డైట్, మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం కోసం మంచి మంచి ఆహారం తీసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్. అలాగే స్నేహ సౌభాతృత్వాలు పెంచడం కోసం ఫ్రెండ్స్ ఈ వాకర్స్ మధ్యన ఈ స్నేహ సౌభాతృత్వాలు పెంచడం కోసం కృషి చేయడం కూడా ఈ వాకర్స్ లక్షణం. ఎంతోమంది ఈ వాక్ చేస్తూ ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఈరోజు ఈ క్లబ్లో చూశాను, చాలా ఓల్డ్ పీపుల్ ఉన్నారు, కానీ అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా వాక్ చేయడం. కాబట్టి ప్రజలందరూ కూడా వాక్ చేస్తూ ఆరోగ్యం పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ 2024 నూతన టీం ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ఐపీఈ ప్రభావతమ్మ గారికి, అట్లాగే ఏరియా 2 వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారికి, మా గుడివాడలోని మాజీ గవర్నర్లు మా క్లబ్కి గౌరవ అధ్యక్షులు ఎంఆర్ ప్రసాద్ గారికి మరియు బొగ్గారపు తిరుపతి గారికి, మా పెద్ద ఆయన గురువు గారు చంద్రశేఖర్ మాస్టర్కి, అట్లాగే ఎన్టీఆర్ స్టేడియం జాయింట్ సెక్రటరీ అయినటువంటి పర్వతనేని ఆనందబాబు గారికి, ఈ సభకు విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా క్లబ్బు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు 300 కార్యక్రమాలకి దగ్గరగా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఎంజీఎఫ్లు ఇస్తూ జిల్లాలోనూ ఇంటర్నేషనల్లోనూ best and super and legend అవార్డులు మరియు ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా 15,000 రూపాయలు ఇంటర్నేషనల్ నుంచి క్యాష్ అవార్డు కూడా అందుకోవడం చాలా ముదాహం. మా క్లబ్కి 2 లక్షల ఫండ్ ఏర్పాటు చేసుకుని ఆ ఫండ్ నుంచి మా క్లబ్బు ఎంజీఎఫ్ తీసుకున్న ప్రతి వ్యక్తికి 1000 రూపాయలు రాయితీ ఇస్తున్నాం. ఈ విధంగా మా క్లబ్బు అనేక సేవా కార్యక్రమాలు ప్రతి టీము కూడా ఈ సంవత్సరం 2023 అర్జా ప్రసాద్ గారి టీం అయితే 300 పైచిలకు కార్యక్రమాలు ఆయన దిగ్విజయంగా నిర్వహించడం, ప్రతిరోజు కూడా 15 మంది సభ్యులు మా క్లబ్ నుంచి ప్రతి కార్యక్రమానికి హాజరై నిర్వహించడం చాలా ముదావహం. అట్లాగే ఈ సంవత్సరం టీం 2024 టీం అయినటువంటి మెరుగుమాల శివరామకృష్ణ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ జనవరి 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఆయన 15 కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. 1వ తారీఖు నుంచి 2వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు నిన్నటి వరకు యోగ శిక్షణ తరగతుల అనంతరం ఉచితంగా సాధకులకు అమృతాహారం పంపిణీ, అట్లాగే వృద్ధాశ్రమాల్లో గుడివాడలో ఉన్న వృద్ధాశ్రమాలన్నిటికీ నెలవారీ పచారీ సరుకులు, బియ్యం, కూరగాయలు, పండ్లు పంపిణీ, మరియు నిన్న యువజన దినోత్సవం సందర్భంగా వివేకానంద స్వామి జయంతి ఘనంగా ర్యాలీతో వెళ్ళి నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నారు. మళ్ళీ రేపు కార్యక్రమం ఉంది. అట్లాగే 365 కార్యక్రమాలు ఆయన టైంలో ఈ సంవత్సరం చేయాలని, అట్లాగే ఎక్కువ ఎంజీఎఫ్లు ఇచ్చి మనం అంటే ఏంటో ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ జిల్లాకి ఇంటర్నేషనల్కి రుచి అయితే చూపించాం. కానీ మనల్ని గుర్తించాల్సిన ఆవశ్యకత వాళ్ళపైయే ఉంది. కానీ వాళ్ళు కనుక మనల్ని గుర్తించిన పక్షంలో జిల్లాలతోనూ ఇంటర్నేషనల్తోనూ సత్సంబంధాలు భవిష్యత్తులో తెగ్గొట్టుకుని మేము సపరేట్గా ఉంటామని ఈ సంవత్సరం ఈరోజు గవర్నర్ రాకపోవడం చాలా బాధాకరంగా ఆ బాధతో నేను మాట్లాడుతున్నాను. నాకు గవర్నర్ చేయాలనే ఉద్దేశం కానీ ఆశ కానీ లేదు. ఎందుకంటే ఈ సంవత్సరం అయితే మాత్రం చేయను. అది డిసైడ్ అయ్యే నేను నా క్లబ్కు ప్రమాణ స్వీకారం పెట్టాను. చేస్తే వచ్చే సంవత్సరం చేస్తా, లేకపోతే ఆ తర్వాత చేయకపోయినా మనకు పర్లేదు. ఈ క్లబ్ను మాత్రం ప్రతి సంవత్సరం జిల్లాలకు ఇంటర్నేషనల్లో మోడల్ క్లబ్గా తీసుకెళ్లే బాధ్యత నాది. ఈ దానికి భుజస్కంధాలపై తీసుకొని మా క్లబ్ని ముందుంచుతానని మరొకసారి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
మన ఎన్టీఆర్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన 2025 ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి, 2024 గవర్నర్ గారికి, ఇక్కడికి ఇంకా అతిరథ మహారాజులంతా విచ్చేశారు వాకర్స్ ఇంటర్నేషనల్లో. ఇలాంటి వారికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. మెయిన్గా దాదాపుగా చెప్పాను ఇప్పుడే 400 ప్రోగ్రాములు ఎన్టీఆర్ వాకర్స్ తరఫున గుడివాడలో చేశారంటే ఎంతో కష్టమైన పని అయినా దిగ్విజయంగా చేశారు. ఇంకా కూడా ఇంటర్నేషనల్లో కూడా మంచి అవార్డు వచ్చింది. ఫ్యూచర్లో కూడా మంచి అవార్డు తీసుకొని ఒక డిస్టిక్లో కాదు ఇంటర్నేషనల్లో కూడా మంచి అవార్డు తీసుకుంటారని. అలానే రామకృష్ణ గారు గవర్నర్గా ఉన్నారు ఈసారి, డైనమిక్ యంగ్గా కుర్రాడుగా ఆయన ఏది అయినా పట్టుదల పడితే ఏ కార్యక్రమం అయినా సాధించగల శక్తి ఉంది, అంత నాకు పరిచయం ఉంది. అలాంటి రామకృష్ణ గారి సారథ్యంలో గుడివాడ ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ మంచి అవార్డులు కూడా తీసుకొని గుడివాడకు ఒక గుర్తింపు తీసుకొస్తారని కోరుకుంటూ సెలవు.
నడవండి నడిపించండి అనే కార్యక్రమంలో, ఆరోగ్యంగా జీవించండి అనే కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ తరఫున ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. అందరికీ, సభ్యులందరికీ, ప్రజలందరికీ నా సేవలు చేసుకుని ఈ నూతన సంవత్సరంలో మంచి కార్యక్రమాలు చేసి దిగ్విజయంగా చేసి పాత మిత్రుడు ఆర్జే ప్రసాద్ గారు చేసిన సేవలను దృష్టిలో పెట్టుకుని ఇంకా కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తానని కోరుకుంటున్నాను.
సత్యనారాయణపురం వార్డులో గత కొన్ని రోజులుగా ఉన్న వాటర్ పైప్ లీక్ సమస్యను ఆర్కే వారియర్ సభ్యులు మున్సిపాలిటీ అధికారులకు తెలియచేయగా వెంటనే స్పందించి మరమ్మతులు చేసిన గుడివాడ పట్టణ మున్సిపల్ అధికారులకు ఆర్కే ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా సత్యనారాయణపురం వార్డులో స్థానిక కాంప్లెక్స్ కిందనే వాటర్ పైప్ లీకేజ్ అయ్యి ఆ నీరు రోడ్డు మీద రావటం వల్ల రోడ్లు గుంతలమయం కావడంతో ప్రజలు మరియు వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడటంతో ఆ సమస్యను మున్సిపల్ అధికారులకు తెలియచేయగా వెంటనే స్పందించి వాటర్ పైపును మరమ్మతులు చేయటం అభినందనీయమని వారు కొనియాడారు.
గత 10 రోజుల నుంచి మున్సిపల్ వాటర్ పైప్ లీక్ అయ్యి ఆ వాటర్ వల్ల రోడ్ల మీద రావడం వల్ల గుంతలమయం అయిపోతుంటే ప్రయాణికులు అలాగే వాహనదారులు చాలా తీవ్ర ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఈ గుంటలో పడి చాలామంది యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ పాలయ్యలు కూడా ఉన్నారు. ఆ విషయాన్నే ఆ సమస్యని ప్రభుత్వ అధికారులకు అలాగే మున్సిపల్ అధికారులకు తెలియజేయగా వాళ్ళు వెంటనే స్పందించి ఈరోజు ఆ వాటర్ పైప్ లీక్ని గమనించి దానికి మరమ్మతులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోడ్డును కూడా మరమ్మతులు చేయాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఈ రోడ్లో ఈ పట్టణ ప్రజలు కానీ ఈ రోడ్లో కనీసం ఒక వేల మంది మాత్రం అటు వెళ్తున్నారు ఇటు వెళ్తున్నారు, కానీ ఈ సమస్యని కనీసం ప్రభుత్వ అధికారులు కూడా చేరదీయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరికి వారు నాకెందుకు నాకెందుకు అనుకుంటున్నారు. ఎందుకంటే మన గుడివాడ పట్టణం బాగుండాలి, మనం బాగుండాలని ఆలోచనతోనే అందరూ ముందుండాలని నా ఆలోచన. అక్కడ చూస్తున్నారు రాజకీయ నాయకులు కూడా ఇదేదో ఓట్ల ఎలక్షన్ అయినట్టుగా హడావుడిగా, ఎందుకంటే ఇంకా మనకి ఎన్నికలు కూడా రాలా, ఇంకా అప్పుడే ఇంటింటికి వెళ్ళి ప్రచారాలు మొదలు చేసుకున్నారు. మరి ప్రతిపక్ష నాయకులు అంటే ఏంటి? ఈ సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దగ్గర తీసుకు జనాల్లో ఉండాలి. ఎందుకంటే ఇలాంటి సమస్యలను గుర్తించి మనం వర్క్ చేపిస్తే ప్రజల్లో గుండెల్లో ఉంటాం, కానీ ఇంటింటికి వెళ్ళి నాకు ఓటే నాకు ఓటే అని చెప్పడం కాదు. ఈ సమస్యను గుర్తించి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు చూసి ఆ సమస్యని నివారణ చేస్తే ప్రజల్లో ఉంటాడు నాయకుడు. అంతేగాని మేము ఇంటింటికి వెళ్ళి మేము ఓటేయండి ఓటేయండి అనుకుంటే గుడివాడ సంగతి తెలిసిందే. దయచేసి ఇప్పటికైనా ప్రజల్లో మార్పు రావాలి, నాయకుల్లో మార్పు రావాలి. ఎందుకంటే గుడివాడ పట్టణ అభివృద్ధికే, ఎందుకంటే ఎలక్షన్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అప్పుడు చూసుకుందాం రాజు ఎవడో రెడ్డి ఎవడో. అంతేగాని ఇంకా ఎలక్షన్ కూడా రాలేదు, అప్పుడు ఇంటింటికి వెళ్ళిపోయి మాకు ఓటేయండి, మా భవిష్యత్తు ఎలా ఉంటుంది, మా ఇది ఇలా ఉంటుందని చెప్పుకోండి కాకుండా గుడివాడ పట్టణ వార్డు సమస్యలు చాలా ఉన్నాయి. దయచేసి ఈ సమస్యల మీద పోరాడాల్సిందిగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మళ్ళీ ఇంకొకసారి మన గుడివాడ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈ రోడ్డుని కూడా త్వరగా మరమ్మతులు చేసి వాహనదారులు ఇబ్బంది లేకుండా చేయాలని నా మనవి. జై హింద్, thank you.
Sankranti సందర్భంగా పేద కళాకారులను ఆదుకోవాలని సద్భావంతో R&B అధికారి భానుప్రసాద్ కళాకారులకు 2000 రూపాయల చొప్పున ఇవ్వటం అభినందనీయమని ఆర్యవైశ్య ప్రముఖులు జవాది గంగరాజు కొనియాడారు. కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా కళాకారులకు తమ వంతు సహాయంగా పండుగ నిమిత్తం ముందుకు వచ్చి వితరణ ఇస్తున్న దాతలు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘ అధ్యక్షులు మరియు కళాకారులు పాల్గొనడం జరిగింది.
అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, మరి ఈరోజు కళాకారుల సమాఖ్య ఆధ్వర్యంలో మన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెన్షన్లు కానీ, మరి సంక్రాంతి పండగ మరి మన హిందువుల యొక్క ముఖ్య పండుగ దసరా ఎంతో అట్లాగే మనం ఈ కార్యక్రమాన్ని కూడా చేసుకుంటాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఉన్న దాంట్లో కనీసం బట్ట ఈ స్వీట్స్ అని అవన్నీ ఉన్న దాంట్లో ఇదివరకు అయితే ఒకప్పుడైతే ప్రతి ఇంట్లో కూడా కళకళలాడుతూ ఉండేది. ఇవాళ కాలమాన పరిస్థితుల్లో మనకు బయట దొరుకుతాం వలన ఎక్కువ మంది ఇంట్లో వంట చేయలేక కూడా మనం బయట నుంచి తెచ్చి తింటున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిన్న బుజ్జి గారు రెడ్డి గారు వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇట్లా అనగానే నేను అయితే పండగ కాబట్టి మనం స్వీట్స్ వేద్దామని అన్నాను. మరి వాళ్ళు దానిగా నన్ను నా కోరికను మన్నించినందుకు వారి శుభావం తెలియపరచుకుంటూ, మరి అదేవిధంగా మరి సార్ కూడా కొత్తగా మరి భానుప్రసాద్ గారు కూడా మరి కళాకారులకి పెన్షన్ నిమిత్తం 2000 రూపాయలు కూడా ఇస్తున్నారని చెప్పారు మొన్న ప్రతి నెల కూడా.
భానుప్రసాద్ గారు,
మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనం మన యొక్క ఉన్న దాంట్లో దాతృత్వం కలిగి దాన ధర్మాలు చేసే అది మన వెనక వస్తుంది. మనం ఎంత తిన్నాము, ఎంత సంపాదించాము, ఎంత చేసినా దానికి ఒక ఇదంటే ఏముండదు. మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారందరికీ కూడా మీ అట్లాగే మీ కళాకారులు కూడా ఎంతమంది, నాకు ఎందుకంటే బాగా ఇష్టం ఏంటంటే కళల యొక్క కానాచి గుడివాడ. ఈ గుడివాడలో మనం అందరం కూడా ఇక్కడ ప్రపంచ దేశాల్లో కాదు, మన అన్ని దేశ రాష్ట్రాల్లో కూడా మనకున్నంత గౌరవం కళల మీద ఎక్కడ ఉండదని నేను అనుకుంటున్నాను. మరి ఇటువంటి కళామ తల్లులు ఇక్కడ ఉండి మరి వారికి కానీ ఈ వయసులో కనీసం మానవతా సేవతో మన అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా మీ అందరికి కూడా మరి ఒకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరచుకున్నా. జై వాసు.
శ్రీ భానుప్రసాద్ గారి గురించి తెలియపరచాలంటే వారు చేసే దాతృత్వం అనన్య సామాన్యమైనటువంటిది. ఎందుకంటే వారి ఆర్గనైజేషన్లో ముందుగా వారు మనకు పరిచయం చేయాలి సభకి. వారు ఎన్హెచ్ ప్రాజెక్టు డైరెక్టర్ గారు అండ్ ఇంజనీర్ గారు. వారు మరి వారి పర్యవేక్షణలో మన గుడివాడ ఫ్లైఓవరు, ఇంకా తదితర పామర్రు, భీమవరం ఇలాంటి చోట అనేక ప్రాజెక్టులు జరుగుతూ ఉంటాయి. వాటన్నింటిని కూడా ఆయన పర్యవేక్షిస్తూ ఉంటారు. అదేవిధంగా వారి సొంత డబ్బుతో మన హనుమాన్ జంక్షన్ సార్, హనుమాన్ జంక్షన్లో మన బదిరీలు అంటాము, మూగ, చెమిటి, కుంటి, గుడ్డి ఇలాంటి ఎవరైతే అంగవైకల్యం కలిగి వారి పనులు వాళ్ళు చేసుకోలేని స్థితిలో ఉన్నటువంటి కడు దీనమైనటువంటి పర్సన్స్ని మరి వాళ్ళ సంరక్షణ బాధ్యత తీసుకుని అక్కడ ఒక హోమ్ ఏర్పాటు చేసి దాంట్లో నర్సింగ్ కానివ్వండి, తర్వాత ఇతర సర్వీసులన్నీ కూడా వాళ్ళకి వంటలు కూడా ఈ యొక్క ఆర్గనైజేషన్లోనే క్లీన్ చేసే విధంగా చేస్తున్నారంటే అది చాలా, ఇప్పుడు మన తల్లిదండ్రులు చేయాలంటేనే మనం ఎవరూ చేయం. మరి అలాంటిది కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టి ఆ కార్యక్రమం చేపిస్తున్నారంటే ఆయన నిజంగా దైవపుత్రులు అనాలే తప్ప మానవ మాతృలు మాత్రం కాదు. అంటే వాళ్ళని పొగడాలనే ఉద్దేశం కాదు, చేస్తున్నటువంటి పని అలా అనిపిస్తుంది. కాబట్టి వారికి అదే కాకుండా మరి మన సమైక్యకి వారికి పరిచయం లేదు, మాకు కూడా పరిచయం లేదు. మిత్రులు మన కోశాధికారి ఆత్మగురు సాంబశివరావు గారు ఇట్లా ఆయనకి బాగా దగ్గర స్నేహితులు, వారిద్దరు కూడా ప్రాణమిత్రులు. మరి ఇట్లా ఉన్నారండి, మరి ఆయన ఒకసారి కలుద్దామంటే మేము ఊరికే దోవలో వెళ్తా వెళ్తా షాప్ దగ్గర వారు ఉంటే శివరావు గారి షాప్ దగ్గర వెళ్ళటం, అడగటం, రెండో నిమిషంలో ఇంకేం ఆలోచించకుండా నేను 2000 రూపాయలు ఇస్తున్నానని చెప్పేసి అప్పటికప్పుడు ఫోన్లో పేమెంట్ శివరావు గారి ఫోన్కి పే చేశారు. నిజంగా అది చాలా గొప్ప విషయం. అప్పటి నుంచి కూడా కంటిన్యూగా 2000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. వారికి సందర్భంగా మీ అందరి తరఫున కళాభివందనాలు తెలియజేస్తుంటూ ఇంకా ఇలాంటి ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని వారి యొక్క ఆర్థిక సహాయంతో కానివ్వండి, మరి సేవాభావంతో కానివ్వండి, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, వారికి పూర్తి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మాకు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మూడో రోజు ఘనంగా ప్రారంభమైన ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ ఎడ్ల బండ్లు లాగుడ ప్రదర్శన. ఎడ్ల పోటీలో విజేతగా నిలిచిన వారికి జ్ఞాపికలు బహుమతులు అందజేసిన YCP నాయకులు. ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా జరిగిన సంక్రాంతి సంబరాలు. విద్యార్థులకు విద్యతో పాటు తెలుగింటి సాంప్రదాయాలు నేర్పించడం మా బాధ్యత అని తెలిపిన కళాశాల ఉపాధ్యాయులు. కిన్నెరా కాంప్లెక్స్ రోడ్డుకు మరమ్మతులు నిర్వహించిన గుడివాడ మున్సిపల్ అధికారులు. సమస్యపై స్పందించి పరిష్కరించిన అధికారులకు ధన్యవాదాలు తెలిపిన ఆర్కే. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.